డివి నారాయణ రెడ్డి నేను అనంతపూర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. గతంలో నేను ఆల్రెడీ ఇక్కడ పనిచేయడం వలన ఇక్కడ పరిస్థితులు కొంతవరకు నాకు అవగాహన ఉన్నాయి. ప్రజెంట్ మా దృష్టి అంతా లాండ్ ఆర్డర్ సమస్యల మీద, ట్రాఫిక్, దొంగతనాలు, గాంజా మీద గట్టిగా ఆ, తగిన చర్య తీసుకోవడం మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే మా నోటీస్కి వచ్చింది, చిన్నపిల్లలు ఎక్కువ బైక్ రేసింగ్ అనేది ఇక్కడ వాస్తవానికి నోటీస్లో ఉంది. వాటిని కూడా నిర్మూలించడానికి, తగ్గించడానికి తగిన ప్లాన్ రెడీ చేసుకుని వాటి మీద గట్టిగా తగిన చర్య తీసుకునే ప్రయత్నం చేస్తాం. డివి నారాయణ రెడ్డి నేను అనంతపూర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుండి కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. గతంలో నేను ఆల్రెడీ ఇక్కడ పనిచేయడం వలన ఇక్కడ పరిస్థితులు కొంతవరకు నాకు అవగాహన ఉన్నాయి. ప్రజెంట్ మా దృష్టి అంతా లాండ్ ఆర్డర్ సమస్యల మీద, ట్రాఫిక్, దొంగతనాలు, గాంజా మీద గట్టిగా ఆ, తగిన చర్య తీసుకోవడం మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే మా నోటీస్కి వచ్చింది, చిన్నపిల్లలు ఎక్కువ బైక్ రేసింగ్ అనేది ఇక్కడ వాస్తవానికి నోటీస్లో ఉంది. వాటిని కూడా నిర్మూలించడానికి, తగ్గించడానికి తగిన ప్లాన్ రెడీ చేసుకుని వాటి మీద గట్టిగా తగిన చర్య తీసుకునే ప్రయత్నం చేస్తాం.